వినాయకుడు విఘ్నపతి అయిన పార్వతీపుత్రునకు మనం అనేక విధాలుగా కీర్తిస్తాము. పాటలు, పద్యాలు, శ్లోకాలు అన్నీ పాడుతూ అనేక విధాలుగా ఆ స్వామిని కీర్తిస్తూ ఉంటాము. అయితే మనకి ఎక్కువగా వినిపించేది వినాయకుడి ఊరేగింపుల్లో మనం మన చెవిన పడేది వినాయకుడికి గణపతి బప్పా మోరియా అంటూ వింటూ ఉంటాం. కానీ అసలు ఏమిటి దీని అర్థం, ఎవరి మోరియా అనే దాని గురించి ఈరోజు మనం చూద్దాం. అందరికీ నమస్కారం, పూజా వేదికకు స్వాగతం. చిన్నప్పటి నుంచి మనం అంటూనే ఉంటాము, రకరకాల ఊరేగింపుల్లో, వినాయక చవితి నిమజ్జనాల్లో ఈ పేరుని వింటూనే ఉంటాము, మోరియా. కానీ మోరియా అనేది ఒక మనిషి పేరు అని మనలో ఎంతమందికి తెలుసు? అసలు అంత వినాయకుడికి దగ్గర అయ్యి తన పేరుతోనే వినాయకుడికి కీర్తించే స్థాయికి ఎదిగిన మోరియా కథ ఏమిటో ఇప్పుడు మనం చూద్దాం. ఈ మహాసాధువు కథ మహారాష్ట్రలోని పూణేకు ఇరవై ఒక్క కిలోమీటర్ల దూరంలో ఉండే బీన్స్ వాడిలో మొదలైంది. మోరియా ఘననాయకుడు, విఘ్నపతి అయిన గణపతికి మహాభక్తుడు. ఆయన అసలు పేరు మోరియా గోసాని. ఈయన ప్రతిరోజు గణపతిని పూజించడానికి బీన్స్ వాడి నుండి మోర్గావ్ వరకు కాలినడకన వెళ్ళేవారట. తన భక్తుడైన మోరియా భక్తికి ఎంతో మెచ్చిన గణపతి ఒకరోజు మోరియా కలలో కనిపించి సమీపంలో ఉన్న నదిలో తను విగ్రహ రూపంలో ఉన్నానని, తనని ప్రతిష్ఠించి పూజించమని చెప్పారట. మరుసటి రోజు కలలో కనిపించిన నదిలో వెతికి చూడగా మోరియాకు వినాయకుడి విగ్రహం దొరికిందట. ఈ ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి ఆయన ఒక గుడిలో ప్రతిష్ఠించారట. ఈ విషయం తెలుసుకున్న అక్కడి జనం, ఎంత గొప్పవాడు కాకపోతే, మహాభక్తుడు కాకపోతే ఆ భగవంతుడే మోరియాకు తన ఎక్కడ ఉన్నాడో చెప్తాడు అని మోరియాని చూడటానికి వచ్చి మోరియా గోసాని పాదాలను తాకి మొక్కి మోరియా మోరియా అనడం మొదలుపెట్టారట. ఇక అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మోరియా పేరు గణపతి ఉత్సవాల్లో ఒక భాగమైపోయింది. గణపతి ఊరేగింపుల్లో కానీ, గణపతిని ఆహ్వానించి మండపాలలోకి తీసుకొచ్చేటప్పుడు కానీ గణపతి బప్పా మోరియా, గణపతి బప్పా మోరియా అనే నినాదాలు మనకి వినిపిస్తూ ఉంటాయి. ఓం గం గణపతయే నమః. ఇలాంటి మరిన్ని ఆసక్తికర కథనాల కోసం పూజా వేదికను సబ్స్క్రైబ్ చేసుకోండి.